నా పేరు రామిరెడ్డి అండి. అయితే ఏ రామిరెడ్డో చెప్పుకోలేని పరిస్థితి. జీవిత ప్రారంభ దశలో శైలజ మెడికల్ స్టోర్ పెడితే శైలజ రామిరెడ్డి అన్నారు. ఎల్ఐసి ఏజెంట్గా జీవితాన్ని ప్రారంభించినప్పుడు ఎల్ఐసి రామిరెడ్డిగా పిలిచారు. పిరమిడ్ నిర్మాణం చేసినప్పుడు పిరమిడ్ రామిరెడ్డి అన్నారు. తర్వాత గత మూడు సంవత్సరాలుగా మంచి మాట చెబుతుంటే మంచి మాట రామిరెడ్డి అన్నారు. పత్రిజీ గారేమో నెత్తినిండా గంధం పూసి గంధం రామిరెడ్డి అన్నారు. అయితే నాకు మెచ్చిన మీరందరూ ఆప్యాయంగా పిలిచేటువంటి మానస సరోవరం రామిరెడ్డిగానే నేను మీకు అందరికీ చిరపరిచితుడిని. మిత్రులారా, నాకు ఏ ఆధ్యాత్మిక శాస్త్రాలు కానీ, నీతి శాస్త్రాలు కానీ, ధర్మశాస్త్రాలు కానీ తెలియవండి. నేను తెలుసుకున్నది ఒకటే, మహానుభావులు కొన్ని మాటలు చెప్పారు. ఇతరులను అధ్యయనం చేయటం వివేకం, తమను తాము అధ్యయనం చేయటం జ్ఞానం అన్నారు. అందుకని ఇతరులు ఏం చేస్తున్నారో, ఎలా మాట్లాడుతున్నారో, ఎలా వ్యవహరిస్తున్నారో ఆ విషయాలన్నింటినీ వదిలేసి నిరంతరం నన్ను నేను పరిశీలించుకుంటూ, నన్ను నేను గమనించుకుంటూ, నాలోకి నేను ప్రయాణం చేస్తూ ధ్యానమనే బ్రహ్మాస్త్రం ద్వారా ఆనందలోకాలలో విహరిస్తున్నా. ఈ మాటలు వింటే వీడికి ఏమైనా పిచ్చా అని అనుకుంటారు. చాలామంది అలాగే అనుకుంటున్నారండి. నిజానికి నాకు పిచ్చే పట్టిందండి, ఆనందమైకమనే పిచ్చి పట్టింది. మరి పిచ్చి పట్టబట్టే సంవత్సరానికి పది లక్షల రూపాయలు వచ్చే ఇన్సూరెన్స్ కమిషన్ కూడా తృణప్రాయంగా వదిలేసి ఎంతో కోట్లాది రూపాయలు విలువైనటువంటి స్థలంలో ఒక ధ్యానాశ్రమాన్ని నిర్మించి ధ్యాన ప్రచారం చేసిన మించినటువంటి ఆనందం లేదన్న సత్యాన్ని నమ్మి పత్రిజీ యొక్క ఆదేశాలకు అనుసారంగా జిల్లాలే కాదు, రాష్ట్రాలే కాదండి, దేశ విదేశాలలో కూడా ధ్యాన ప్రచారం చేయటం, మరి మీ అందరి యొక్క ఆత్మీయ ఆత్మాభిమానాలు పొందటం నిజంగా నా అదృష్టంగానే భావిస్తున్నా. పత్రిజీ ఒకసారి పిలిచిన విదేశాల్లో కూడా ధ్యాన ప్రచారం చేయాలంటే ఏ విద్యార్హత లేని ఇంగ్లీష్ అక్షరముఖ రాని నేను ధ్యాన ప్రచారం ఏంటి సార్ అంటే భాషతో పని లేదు, అంతర్ముఖంగా నీలో ఉన్న శక్తిని చాలు అని చెప్పి పంపించినప్పుడు షార్జా, దుబాయ్, అబుదాబి, అమెరికా, అలాగే సింగపూర్, మలేషియా లాంటి మరి ఇతర దేశాల్లో కూడా ధ్యాన ప్రచారం చేయటం నిజంగా మరువలేని మహత్తరమైన విషయం అండి. మరి ఆ మలేషియా మిత్రులు ప్రసరించినటువంటి కోట్ అండి, అందుకే మీకు చూపిద్దామని వేశాను కానుకగా.
మిత్రులారా, సహజంగా చిన్నతనం నుంచి ఒక కమ్యూనిస్టుగా, నాస్తికుడిగా, హేతువాదిగా ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మలేని పరిస్థితి అండి. ఏదో అంటారు సినిమా, నాకు ఒక తెక్కు ఉంది దానికి ఒక లెక్క ఉంది అన్నట్టు నాకున్న తెక్క ఏంటంటే ఎవరిని నమ్మను, అందరినీ పెద్దగా నమ్మనండి. స్వామీజీలు గురూజీలు అంటే మహా వ్యతిరేకత. ముఖ్యంగా ఈ స్వామీజీని బాగా వ్యతిరేకించానండి, ఏమి నమ్మల. ఒకసారి ఒక మిత్రుడింటికి ఆహ్వానించినప్పుడు ఒక ఆయన వచ్చి స్వామీజీ దగ్గరకు వచ్చి, స్వామీజీ నాకు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యకి మీరు పరిష్కారం చేస్తారని వచ్చాను అన్నాడు. సమస్యను తీరుస్తారని వచ్చాను అన్నాడు. వెంటనే లాగి పెట్టా పెట్టా రెండు చెంపలు వాయించేశాడు. అది చూసిన తర్వాత నేను స్టన్ అయిపోయాను, అదేంటి అలా కొడుతున్నారేంటి అని. ఆ తర్వాత సార్ అన్నారు, సమస్య ఎవరు తెచ్చారయ్యా, నువ్వు తెచ్చుకున్నావా నేను తెచ్చానా అన్నాడు. నేనే తెచ్చుకున్నాను అన్నాడు. మరి నువ్వు తెచ్చుకున్న సమస్యకి నన్ను తీర్చమంటావేంటి? నీ సమస్య నువ్వు తెచ్చుకున్నప్పుడు పరిష్కారం కూడా నీ దగ్గరే ఉంటుంది. నీ పరిష్కారం కావాలంటే నన్ను అడుగు, ధ్యానం చేయి, కూర్చో, కళ్ళు మూసి కూర్చో, పరిష్కారం దొరుకుద్ది అన్నాడు. చాలా ఆశ్చర్యం అనిపించింది. అలాగే మనం చూస్తున్నాం ఎంతోమంది స్వామీజీలు గురూజీలు కూడా ప్రార్థనలు చేయండి, పూజలు చేయండి, మరి ఏదో భజనలు చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ఈ స్వామీజీ ప్రార్థనలు భజనలే కాదు, నిరంతరం హాయిగా కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి, సకల సమస్యలు పరిష్కారం మీకే లభిస్తుందని చెప్తే నాకు మొదట నమ్మబుద్ధి గల. సరే, ఇది ఎంతవరకు నిజమైన ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా బెంగళూరు పిరమిడ్ వ్యాలీలోకి వెళ్ళి ఏకదాటిగా ఐదు గంటలు ధ్యానం చేసిన తర్వాత నిరంతరం ఆనందంగా ఉంటానన్న నాకు ఆ రోజు బ్రహ్మానందాన్ని కలిగి ధ్యానం సకల భోగకారిణి అన్న సత్యాన్ని ప్రాక్టికల్గా తెలుసుకున్నానండి. అలాగే ఆరు సంవత్సరాల నుంచి కనీసం ఒక్క మెట్టు కూడా ఎక్క దిగలేని స్థితిలో ఉన్న నా భార్య ఆరు మాసాలు ధ్యానం చేసిన తర్వాత ఆరు వందల ఇరవై మెట్లు కొండ అవలీలగా ఎక్కినప్పుడు ధ్యానం సర్వరోగ నివారణ సత్యాన్ని తెలుసుకున్నాను. అదేవిధంగా యాభై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు కూడా నాకు ఏమాత్రం ఈతరాని నీళ్ళంటే భయపడే నేను, పత్రిసార్ చెప్పారు, ప్రతి మనిషిలోనూ సర్వశక్తులున్నాయి, సాధన ద్వారా ఏదైనా సాధించవచ్చు, మనిషికి అసాధ్యమంటూ ఏదీ లేదన్నటువంటి ఒక ఆయన మాటలకు ఎంతవరకు నిజమో తెలుసుకుందామనే ఉద్దేశంతో ఒక ఆక్వాడెవిల్ స్విమ్మింగ్ క్లబ్లో జాయిన్ అయ్యి ఆరు మాసాలు తీవ్రంగా సాధన చేసిన తర్వాత ఒకటిన్నర కిలోమీటర్ల ఐలాండ్ని ఈది ప్రథమ స్థానాన్ని పొంది గోల్డ్ మెడల్ తీసుకోవటం, అదేవిధంగా అరవై ఐదు సంవత్సరాల వయసులో స్టేట్ లెవెల్ స్విమ్మింగ్ కాంపిటీషన్ విశాఖపట్నం జరుగుతుంటే మూడు గోల్డ్ మెడల్ ఒక సిల్వర్ మెడల్ సాధించి ధ్యానం సర్వశక్తుల సమ్మిళితం, సకల సమస్యలకు పరిష్కారం సత్యాన్ని ప్రాక్టికల్గా తెలుసుకోగలిగానండి. అదేవిధంగా ఈ లోకంలో ఎన్నో దానాలు ఉన్నాయి, అన్ని దానాల కన్నా జ్ఞానదానాన్ని మించిన లేదన్న సత్యాన్ని తెలుసుకొని మరి ఇక్కడ ఈ స్థలాన్ని ఒక ధ్యాన ఆశ్రమంగా నిర్మించి, పిరమిడ్ నిర్మించి గత ఏడు సంవత్సరాలుగా ఎన్నో ధ్యాన జ్ఞాన సత్సంగాలు జరుపుకుంటూ మరి ఈరోజు ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలను జరుపుకోవడానికి పత్రిజీ యొక్క సారథ్యంలో మనందరం కూడా ఈరోజు వేచి ఉన్నాం. మిత్రులారా, ఈ మధ్య ఒక మిత్రుడు అడిగాడు, మరి నువ్వు మొట్టమొదటి నుంచి స్వామీజీలు గురూజీలను వ్యతిరేకించిన నువ్వు పత్రిజీ మాయలో ఎలా పడిపోయావు, ఏ మాయ చేశాడు నేను అని చెప్పి అడిగాడు సూటిగా. నన్ను పరిశీలించుకుంటే నిజమే, ఆ మాయలో ఎలా పడిపోయాను, ఏం తెలుసుకున్నాను ఆయనలో అని చెప్పి మరి ఆయన గురించి కొన్ని రహస్యాలు తెలుసుకున్నానండి. పత్రిస్తారు అనుమతిస్తే ఆ రహస్యాలు నాలుగు చెప్తాను సార్. రహస్యం అంటే రహస్యంగానే ఉంచకూడదండి, ఈ బహిర్గతం చేస్తానంటే నేను చెప్తాను. ప్రపంచ సంపదలు ఎన్ని ఉన్నా ధ్యాన సంపద మించింది లేదని చెప్పి ఎలుగెత్తి చాటుతున్నటువంటి పత్రిజీ, ధ్యానం చేయటానికి ఇల్లు వదలాల్సిన పని లేదు, అరణ్యాలకు పరుగులు తీయాల్సిన అవసరం అంతకంటే లేదు, ఉన్న చోటనే ఉండి ధ్యానం చేసి నీ అంతర్శత్రువైన మనస్సును కూడా గ్రహించవచ్చు అని చెప్తున్న ఒక విలక్షణ గురువే ఈ పత్రిజీని తెలుసుకున్నానండి. నీకు ఏ మతము వద్దు, ఏ గురువు వద్దు, నీలోనే నిరంతరం చలించే నీ శ్వాస శ్వాస గురువును పట్టుకో, దీని ద్వారా నీ అంతర్శత్రువైన మనసును కూడా చేయించి నీ గమ్యాన్ని లక్ష్యాన్ని కూడా చేరవచ్చున్నటువంటి చెప్తున్న ఓ సంచలన గురివే ఈ పత్రిజీ అనుకున్నానండి. ఈ భూమి మీద శిష్యులుగా ఎవరు ఉండకూడదు, అందరూ గురువులుగా మారాల్సిందేనంటూ అక్షరం ముక్క రాని అతి సామాన్యుడిని కూడా కేవలం ధ్యానం ద్వారానే లక్షలాది పిరమిడ్ మాస్టర్లను తయారు చేస్తున్నటువంటి ఓ విలక్షణ గురువే ఈ పత్రిజని తెలుసుకున్నానండి. హింస చోడు హంస పకడు, హింసను వదలండి, హంసను శ్వాసను పట్టుకోండి, మాంసాహారాన్ని మానండి, జంతువధను నిషేధించండి అంటూ ప్రపంచంలో ఏ రక్షణ లేని ప్రాణులందరికీ కూడా స్వేచ్ఛను ప్రసాదిస్తున్నారు ఈ పత్రిజని తెలుసుకున్నానండి.
ఒక సనాతన కుటుంబంలో పుట్టి ఎన్నో మూఢాచారాలను, ముఖ్యంగా విగ్రహారాధనను, వాస్తు సిద్ధాంతాలను, పైగా కర్మకాండలను కూడా వ్యతిరేకించినటువంటి ఒక ఆధునిక ఆధ్యాత్మిక కమ్యూనిస్టు పత్రిజీని తెలుసుకున్నానండి. ఈ పత్రిజీకి వైభవంగా ఉండాలనేది లేదు, వైభోగాలు కావాలనేది లేదు, పల్లకీలు అవసరం లేదు, పట్టు వస్త్రాల మీద మోజు లేదు. ఈయన జీవితం అంతా తెరచిన పుస్తకం. లక్షకు పైగా ఆధ్యాత్మిక గ్రంథాలను చదివి ఔపాసన పట్టి దేశ విదేశాలలో కూడా ఎంతో కాలంగా మరి ఆధ్యాత్మికమైన ప్రచారం చేస్తున్నటువంటి దాదాపు ఈ పత్రిజీ ఒక నడయాడే లైబ్రరీ అంటే మీకేమైనా సందేహం లేదనుకుంటాను. ఒక లైబ్రరీ లాంటి వారే నా భావన. అలాగే పాదాభివందనాలు, పాదాభిషేకాలు చేయించుకోవటం స్టేటస్ సింబల్గా మారిన ఈ రోజుల్లో నువ్వు ఎవరి కాళ్ళకు మొక్కాల్సిన పని లేదు, సర్వశక్తులు నీలో ఉన్నాయంటూ ఒకవేళ ఎవరైనా తన కాళ్ళకు మొక్కితే తిరిగి వాళ్ళ కాళ్ళకు మొక్కటం ఈ యొక్క పత్రిజీకే చెల్లిందండి. మరి మనందరం చూస్తున్నాం, ఆధ్యాత్మిక ముసుగులో ఎన్నో సంపదలు పోగేసుకున్నటువంటి తరుణంలో పిచ్చి నాయనలారా, ఇన్ని లక్షల కోట్ల మంది అభిమాన సంపద నాకు ఉండగా నాకు ఏ మరే సంపద మీద కూడా అభిమానం లేదంటూ జేబీలో చిల్లికవ్వ కూడా పెట్టుకోవటానికి చిల్లిగవ్వ కూడా పెట్టుకోవడానికి ఇష్టపడనటువంటి ఒక సంసారిగా, సన్యాసిగా మారి మౌనంగా మొక్కలా ఎదిగిపోతున్న కీర్తి శిఖరం అంటే కాదంటారా? అలనాడు సత్యాన్ని చెబితే సోక్రటీస్కు విషమిచ్చి చంపింది లోకం. ఉద్ధరించాలని వస్తే జీసస్కు సిలువ వేసింది కూడా ఈ జనులే. మనుషులంతా ఒక్కటే, మతాలన్నీ మనుషుల్ని మార్చడానికేనని చెప్పి చెప్తే షిరిడి సాయిబాబాను రాళ్లతో కొట్టింది కూడా ఈ జనులే. అహింసా సిద్ధాంతాన్ని బోధిస్తే కాల్చి చంపింది కూడా ఈ లోకంలోని వారే. కానీ ఆ మహానుభావులందరూ ఈనాడు చిరస్మరణీయంగా కొన్ని లక్షల జన హృదయాలలో గుడులు కొట్టించుకున్నారండి. మరి అలాంటి పద్ధతే తప్పనిసరిగా ఈ పత్రిజీగా చెల్లుతున్నటువంటి సత్యాన్ని మరి నేను మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నాను. అది ఈ తరం కాదండి, రాబోయే తరాలలో మరి ఈ విశిష్టత ఏంటో, ఈ ప్రాముఖ్యత ఏంటో, ఈ గొప్పతనం ఏంటో రాబోయే తరం తప్పనిసరిగా తెలుసుకుంటున్నాడు పరిపూర్ణ విశ్వాసంతో. మరి నేను ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ ఆయనకు ఒక ఆత్మ ఆత్మీయ అంతరాత్మగా నేను ఈ ధ్యాన ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరి ఈ మానస సరోవర ధ్యానాశ్రమ వేడుకలను, అలాగే మహిళా ధ్యాన మహాచక్ర రెండు విజయోత్సవ వేడుకలను సంయుక్తంగా నిర్వహించాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇంతమంది రావటం చాలా చాలా ఆనందంగా ఉంది. నిన్నటి నుంచి నాకు ఎన్నో ఫోన్లు వస్తున్నాయి. ఫస్ట్ టైము ఈ పిఎస్ఎం మీడియా వచ్చిన తర్వాత ఆ వీడియోలు చూసిన తర్వాతే ఈ మానస సరోవరం గురించి మాకు తెలిసింది, మేము తప్పనిసరిగా వస్తున్నామన్నారు. మొట్టమొదటిసారిగా ఈ మానస సరోవరానికి విచ్చేసినటువంటి ఈ ఆత్మ బంధువులు ఎంతమందో చేతులెత్తండి ఒకసారి. ఓ very good. వీరంతా ఈ మధ్య కాలంలోనే ఒక మూడు నాలుగు నెలల క్రితమే ఈ పిఎంసీ ద్వారా మరి ధ్యానంలోకి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చారు. వీరందరికీ కూడా మానస సరోవరం తరపుని హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం.